Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. శరత్చంద్ర అపూర్వ స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తూ ఉండగా బిందు చెర్రీని భూమికి లవ్ లెటర్ ఇచ్చావా అని అడుగుతుండగా ఇవ్వలేదు, అది అసలు కనిపించట్లేదు అని అంటూ వెనక్కి తిరగగానే వెనకాలుండ నక్షత్ర తను రాసిన లవ్ లెటర్ని చదవడం చూసి చెర్రీ కంగారు పడుతూ ఉంటాడు. ఇక రమ్మన్నట్టు నక్షత్ర సైగ చేయడంతో భయపడుతూ అక్కడికి వెళ్తాడు చెర్రీ. ఏంటిది అని నక్షత్ర నిలదీస్తూ ఉండగా ఇక చెర్రీ నక్షత్రాన్ని ఫేస్ చేయలేక, నక్షత్రకి సమాధానం చెప్పలేక అటు ఇటు కంగారుగా తిరుగుతూ ఉండగా ఇక నక్షత్ర ఇలా అనేస్తుంది, నువ్వు జీవితంలో ఏదైనా మంచి పని చేశావంటే అదే అని అనగానే ఇక చెర్రీ ఆనందపడుతూ ఉంటాడు. ఏంటి అని అంటుండగా అదే మీ ఇద్దరి జోడి సూపర్ అని అంటూ భూమిని చూపిస్తూ చెర్రీతో నక్షత్ర అంటూ ఉంటుంది. చెప్పావా అని నక్షత్ర అడుగుతుండగా లేదు, అందుకే ఈ లెటర్ని రాశాను, ఎలాగైనా ప్రపోజ్ చేస్తా అని చెర్రీ అంటుండగా తొందరగా లైన్ క్లియర్ చేయి, ట్రాక్ నుండి దాన్ని తప్పి అని అంటుండగా ఏంటి అని చెర్రీ షాక్ అవుతుంటాడు. అదే మనిద్దరికి పెళ్ళి అని ఇంట్లో అప్పుడప్పుడు అంటున్నారు కదా, నువ్వు ఈ భూమిని లవ్ చేసి తను ఒప్పుకుంటే మనిద్దరి లైన్ క్లియర్ అవుతుంది అని పైకి నక్షత్ర మాట్లాడుతూనే లోపల మాత్రం నువ్వు దాన్ని సెటప్ చేస్తే నాకు బావకి లైన్ క్లియర్ అవుతుంది కదా చెర్రీ, నా రేంజ్కి బావ కరెక్ట్, దాని రేంజ్కి నీలాంటి వాడే కరెక్ట్ అని మనసులో నక్షత్ర అంటూ నీకేమైనా హెల్ప్ కావాలంటే నేను చేస్తాను అని అనేస్తుంది. దాంతో చెర్రీ అబ్బబ్బా ఎంత స్వీట్ మాట చెప్పావో, నాకు చాలా సంతోషంగా ఉంది, thank you, ఇప్పుడే ఇస్తాను అని అంటూ ఆ లెటర్ని తీసుకొని వెళ్ళిపోతాడు నక్షత్ర దగ్గర నుండి చెర్రీ. మరోవైపు డైనింగ్ టేబుల్ దగ్గర గగన్ పూర్ పూర్ణి కలిసి భోజనం చేస్తూ ఉంటారు, డిన్నర్ చేస్తూ ఉంటారు. ఇక పూర్ణి ఆలోచిస్తూ ఉంటుంది, సైట్కి భూమి వెళ్ళానని చెప్పింది, నక్షత్ర వెళ్ళానని చెప్పింది, నక్షత్ర మా ఇంటి చుట్టే ప్రదక్షిణలు చేస్తుంది, ఏదో జరుగుతుంది తెలుసుకోవాలి అని అనుకుంటూ అన్నయ్య సైట్కి భూమి వచ్చిందా అని అడుగుతుండగా అవును అనేస్తాడు గగన్. నక్షత్ర కూడా వచ్చిందా అని అడుగుతుండగా అవును అని గగన్ అనేస్తాడు. భూమి ఎందుకు వచ్చింది అని అడుగుతుండగా క్యారియర్ని తీసుకొని వచ్చింది అని గగన్ అంటుండగా నువ్వు తీసుకురమ్మన్నావా అని పూర్ణి అడుగుతుంటుంది. నేనెందుకు తీసుకురమ్మన్నాను, నేను తీసుకురమ్మనలేదు, అమ్మ పంపించింది అని తీసుకొచ్చింది, అంతేకాదు నాకు తినిపించింది అనగానే షాక్ అవుతూ ఉంటుంది పూర్ణి. అమ్మ క్యారియర్ పంపించిందా, అని పూర్ణి షాక్ అవుతూ అడుగుతుండగా నాకు అదే డౌట్ వచ్చింది, అమ్మ వచ్చాక అడుగుదాం అని అనేస్తాడు గగన్. ఇంతలో శారద వచ్చి కూర్చొని వడ్డించుకొని తినడం స్టార్ట్ చేస్తుంది. అడుగు అన్నట్టు గగన్ పూర్ణికి కళ్ళతో సైగలు చేస్తుండగా, అమ్మా ఈరోజు అన్నయ్య సైట్కి భూమితో నువ్వు క్యారియర్ పంపించావా అని అడుగుతుండగా నేనా అని షాక్ అవుతుంది శారద. ఆ అవునమ్మా, నువ్వే క్యారియర్ పంపించావని చెప్పి నాకు క్యారియర్ని తీసుకొచ్చింది భూమి అని అనగానే శారద ఆలోచిస్తూ ఉంటుంది. అంటే నేను పంపానని చెప్పి క్యారియర్ తీసుకెళ్ళిందా భూమి? ఎప్పుడూ లేంది ప్రొద్దున లేసి వంట చేసింది, అన్నీ వాడికి ఇష్టమైనవే చేసింది, పైగా క్యారియర్ని తీసుకెళ్ళిందా అని ఆలోచనలో పడిపోతుంది శారద. ఏంటమ్మా మాట్లాడవు అని వాళ్ళు అడుగుతుండగా, ఆ అవును నేనే పంపించాను అని అంటుండగా ఎందుకు అని గగన్ అనేస్తాడు. ఎప్పటికీ బయటనే తింటున్నావు కదా అందుకే పంపించాను అని శారద అంటుండగా ఇక వెంటనే మళ్ళీ గగన్, అంతలా ఏదో పెళ్లి భోజనం పంపినట్టు ఇంత పెద్ద క్యారియర్ పంపించావేంటమ్మా, అందరిలో నాకు పరువు పోయినట్టయింది అని గగన్ అంటుండగా అంత భారీగా తీసుకెళ్ళిందా ఆ పిల్ల, ఎందుకు తీసుకెళ్ళిందో అని ఆ శారద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే గగన్ అంతేకాదు అని సాగదీస్తుండగా ఏమైంది అని పూర్ణి శారద షాకింగ్గా చూస్తూ ఉండగా వార్నిష్ నా చేతుల మీద పోసి నేను తినకుండా చేసి నాకు తినిపించింది అని గగన్ చెప్పగానే తినిపించిందా అని ఇద్దరు ఒకేసారి షాక్ అవుతూ గగన్ని అడుగుతుంటారు. ఆ అవును తినిపించింది అని గగన్ అంటూ ఉండగా స్పూన్ ఉండాలి కదన్నయ్య అని పూర్ణి అడుగుతుంటుంది. స్పూన్ కూడా తీసుకురాలేదంట, ఇంట్లో మర్చిపోయిందంట, తానే తినిపించింది అని గగన్ చెప్పేస్తాడు. దాంతో పూర్ణి ఆలోచనలో పడిపోతుంది. లేదు అన్నయ్య పిలిచాడని భూమి అంటుంది, నక్షత్ర వచ్చింది అంటుంది, భూమి తినిపించింది అని అన్నయ్య చెప్తున్నాడు, ఏదో జరుగుతుంది తెలుసుకోవాలి అని పూర్ణి అనుకుంటూ ఉండగా ఇక శారద కూడా అసలు భూమి వచ్చినాక విషయం కనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక సంగీత్ ఫంక్షన్ పూర్తయ్యాక ఇందు దగ్గరికి ఒక నెక్లెస్ని తీసుకొచ్చి శరత్చంద్ర ఇదిగో అమ్మా అని అంటూ ఇస్తుండగా ఏంటి మామయ్య అని అడుగుతుంటుంది. తీసుకో చూడు అని అనగానే తీసుకొని చూస్తుంది. ఆ డైమండ్ నెక్లెస్ అని సంతోషపడుతూ ఉండగా ఇక అపూర్వ కుళ్ళుకుంటూ ఉంటుంది ఇందుకి నెక్లెస్ ఇచ్చినందుకు. ఇక నాకెందుకు మామయ్య ఇవన్నీ అని ఇందు అంటుండగా ఇక పక్కనున్న వంశీ కూడా ఆ నెక్లెస్ని చూసి సంబరపడిపోతూ ఉంటాడు. మీరా వచ్చి మా అన్నయ్య అంత ప్రేమలా ఇస్తుంటే ఎందుకు వద్దంటున్నావు, తీసుకో పెళ్లిలో వేసుకుందువు గాని అని అనేస్తుంది మీరా. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వు కూడా నా కూతురు లాంటి దానివే కదా, నీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తాను అని శరత్చంద్ర అంటూ ఉండగా మీరా ఆ నెక్లెస్ని తీసుకొని చూసి మీరా మెడలో వేసి మళ్ళీ ఆ బాక్స్లోనే పెట్టేసి లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇక భూమి ఇంటికి వెళ్ళడానికి శరత్చంద్ర దగ్గరికి వచ్చి కాళ్ళ దగ్గర దండం పెట్టి ఆశీర్వాదం తీసుకొని నేను వెళ్తున్నాను అని అంటుండగా, ఉండొచ్చు కదమ్మా, రేపు మార్నింగ్ వెళ్ళొచ్చు కదా, ఈరోజు నువ్వు ఉండబట్టి సంగీత్ ఫంక్షన్ చాలా బాగా జరిగింది అని శరత్చంద్ర అంటుంటాడు. లేదు వెళ్ళాలి అని అంటూ ఉంటుంది భూమి. ఇక ఇంతలో ఆ నెక్లెస్ని మళ్ళీ ఒకసారి చూసి బీరువాలో పెట్టాలి అంటున్న మీరా ఒక్కసారి బాక్స్ ఓపెన్ చేసి చూసేసరికి ఆ బాక్స్లో నెక్లెస్ ఉండదు. దాంతో కంగారు కంగారుగా నెక్లెస్ లేదు, కనిపించట్లేదు అని పరుగు పరుగున హాల్లోకి వచ్చి అందరికీ చెప్తూ ఉంటుంది. ఇంతలో అపూర్వ, భూమి నీ అదృష్టం దురదృష్టంలా మారబోతుంది అని అనుకుంటూ, అయ్యో మీరా నెక్లెస్ కనిపించట్లేదా, అయ్యో బావా అసలే అంత ప్రేమగా నీ బిడ్డకిచ్చిన నెక్లెస్ అలా ఎలా పోడగొట్టావు అని అంటుండగా, లేదు వదిన ఒకసారి బీరువాలో పెడదామని చూద్దామని చూసేసరికి కనిపించట్లేదు అని మీరా అనేస్తుంది. అయ్యో అవునా, ఇంట్లో వాళ్ళ పనే అయ్యుంటుంది, అందరినీ ఒకసారి చెక్ చేయి అని అంటుండగా, మన ఇంట్లో చిన్న వస్తువు కూడా పోలే కదా, ఇప్పుడు ఎలా పోతుంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అందరినీ వెతక్కమన్న అపూర్వాని చూస్తూ అతిథులను వెతకడం కరెక్ట్ కాదు, అది తప్పు అని అనగానే అపూర్వ ఇంకా రెచ్చిపోతూ, నువ్వు అసలే ప్రేమగా కొనిచ్చిన ఆ నెక్లెస్ బావా, పైగా మన ఇంట్లో దొంగతనం జరిగింది అంటే ఎంత నామోషి అది, వెళ్ళి వెతుకు మీరా అనగానే ఇక అందరినీ వెతుకుతూ ఉంటుంది మీరా. తప్పుగా అనుకోకండి, అది చాలా విలువైంది కాబట్టి వెతుకుతున్నాం అంతే అని అపూర్వ ఎక్కడ లేని మర్యాదను నటిస్తూ ఉంటుంది. ఎవరి దగ్గర లేదు వదినా అని మీరా అంటుండగా, భూమిని వెతికావా అని అనేస్తుంది అపూర్వ. ఇక దాంతో శరత్చంద్ర, భూమిని వెతకడం ఏంటి, ఆ అమ్మాయి మన ఇంట్లో అమ్మాయి, మన ఇంట్లో మనిషితో సమానం అని అంటుండగా, పర్లేదు అంకుల్ వెతకనివ్వండి అని అంటూ ఆ బ్యాగ్ని మీరా చేతికి ఇవ్వగానే మీరా ఒక్కొక్క ఐటమ్ని తీసి కింద పడేసి ఆ బ్యాగ్ని కింద దులపగానే నెక్లెస్ బయటపడుతుంది. దాంతో నెక్లెస్ని చూసి అందరూ షాక్ అవుతారు. ఇక నెక్లెస్ని తీసుకొని వచ్చి అపూర్వకి చూపిస్తూ, భూమియే నెక్లెస్ దొంగతనం చేసింది వదినా అని చెప్పేస్తుంది. దాంతో ఏడుస్తూ షాక్ అవుతూ ఉంటుంది భూమి. ఇక అపూర్వ, ఎంత పని చేశావే, దొంగతనం చేస్తావా, ఛీ బావా చూసావా, ఇంట్లో మనిషి అన్నావు, నెత్తి మీద పెట్టుకున్నావు, అందుకే అలాగా జనాన్ని రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని ఇంట్లోకి తీసుకురాకూడదు అంటున్నాను అని అపూర్వ అంటూ ఉంటుంది. మా అన్నయ్య నా బిడ్డకిచ్చిన నెక్లెస్ని దొంగతనం చేయడానికి నీకెంత ధైర్యమే అని మీరా కూడా తిడుతూ ఉంటుంది. వెంటనే భూమి ఏడుస్తూ శరత్చంద్ర వైపు తిరిగి, నాన్న నేను ఆ నెక్లెస్ తీయలేదు, నాకేం తెలీదు అని అంటుండగా అపూర్వ మళ్ళీ శోభాచంద్రనేమో అక్క అన్నావు, ఇప్పుడు మా బావనేమో నానా అంటూ ఇక్కడ సెటిల్ అవ్వడానికి ట్రై చేసావా? ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాక కూడా ఎంతలా బుకాయిస్తున్నావే అని అపూర్వ నక్షత్రాన్ని తిడుతూ ఉంటుంది. ఇక వెంటనే శరత్చంద్ర, నువ్వు దొంగతనం చేయడం ఏంటి? ఛీ, నన్ను అడిగితే నేనే ఇచ్చేవాణ్ణి కదా, నమ్మకం కోల్పోయావు, మంచి మనిషివని నెత్తి మీద పెట్టుకున్నందుకు దొంగతనం చేస్తావా అని పాపం శరత్చంద్ర కూడా భూమిని నానా మాటలు అంటుంటాడు. భూమి ఏడుస్తూ నేను చేయలేదు అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది. ఇక భూమిని ఆ దొంగతనం నేరం నుండి కాపాడేది ఎవరు? చెర్రీ. అపూర్వ నక్లెస్ తీసి ఆ బ్యాగ్లో వేయడం చూశాడా? చెర్రీ కాపాడతాడా? చెర్రీ అపూర్వ గురించి నిజం బయట పెడతాడా? నిజం బయట పెట్టాక అపూర్వని శరత్చంద్ర ఏం చేయనున్నాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.